Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి rasam recipe అండి. రసంని మనం ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉంటాము. అందులో ఇదొక వెరైటీ అండి. చాలా సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే రసం రెసిపీని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఈ రసంని ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ rasam recipe రెడీ చేసుకోవడం కోసం కందిపప్పుని అలాగే కొంచెం చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. నేనైతే చిన్న కప్తో హాఫ్ కప్ వరకు కందిపప్పుని ఇలా బౌల్లోకి తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసి నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న ఈ పప్పుని ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో వాటర్తో సహా ఈ పప్పునంతా కూడా కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత బాగా పండిన ఒక రెండు టమాటాలని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రసంలోకి మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోండి. తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న ఏదైనా గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్ గిన్నెని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మనం ఇందులో ఎండు కారం వేసుకోమండి, పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇందులో రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వెంటనే మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు మసాలా పౌడర్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా రెడీ చేసుకోవడం కోసం అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కన ఇవి ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన మనం పప్పును ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అలాగే టమాటా అనేది బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గరిటెతో ఈ పప్పునంతా కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మనం వేసుకున్న టమాటా ముక్కలు పప్పు అనేది మెత్తగా వచ్చేలాగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని ఇలా పోపులోకి పోసుకోవాలి. పప్పును మొత్తం ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రసం రెడీ చేసుకోవడం కోసం చింతపండుని ముందే నానబెట్టి రెడీ చేసుకున్నాం కదా. ఈ చింతపండులోని గుజ్జునంతా తీసి పప్పు ఉడికించుకున్న గిన్నెలోకి తీసుకోవాలి. చింతపండులో ఎంత రసం వస్తే అంత గుజ్జును తీసిన తర్వాత ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని అంతా కూడా ఇలా పప్పులోకి పోయాలి. పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న కారం, పులుపు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయో ఒకసారి చూసుకోండి. పులుపుకి సరిపడా వాటర్ని పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత రసం మరగడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే మరిగించుకోవాలి. ఈ రసాన్ని ఎక్కువగా మరిగించుకునే అవసరం లేదండి. మనం అన్నీ ఉడికించుకుని వేసుకున్నాం కాబట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రసం అనేది బాగా మరిగిపోయింది. ఇప్పుడు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు మరిగిస్తే చాలండి, ఎక్కువ కూడా అవసరం ఉండదు. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే రసం రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసుకునే రసం కంటే కూడా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని రుచి మాత్రం ఎప్పటికీ మర్చిపోరు. ఏ కూర లేకపోయినా ఈ రసం ఒకటి ఇలా చేసుకుని తినండి ఫ్రెండ్స్. అన్నం మొత్తం కూడా దీంతోటే తినేస్తారు. పిల్లలు సైతం ఈ రసాన్ని ఈజీగా టేస్టీగా తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. నేను వేసుకున్న పులుపు, కారం అయితే ఏంటి, అలాగే మిరియాల ఘాటి ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. రసం అయితే చాలా రుచిగా ఉంది. మనకు జ్వరం వచ్చినప్పుడు, జలుబు దగ్గు అయినప్పుడు అసలు నోటికి ఏవి తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఈ రసంని వేడివేడిగా ఇలా రెడీ చేసుకొని తినండి ఫ్రెండ్స్. తక్కువ పులుపుతో చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. గుమగుమలాడే టేస్టీ ఈ rasam recipe మీకు నచ్చిందా? లేట్ చేయకుండా మీరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రసం రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.